అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. చాలా రోజులైందండి వీడియో చేసి. ఒక అనుమానం ఉండేది నాకైతే, అదేంటంటే ఒకవేళ మనం వీడియోస్ చేస్తే అందరూ ఒక పెద్ద స్క్రీన్స్ పెట్టుకొని అవన్నీ చేస్తున్నారు కదా, అవి చేయకపోతే, అంటే అలా లేకపోతే సెటప్ ఏమీ లేదు మన దగ్గర, మన వీడియో సక్సెస్ అవుతాయా లేదా అనే అనుమానంతో ఇన్ని రోజులుగా ఒక రకమైనటువంటి అనుమానంతో వీడియోస్ చేయకుండా ఆగిపోయాను. బట్ ఒకటే డిసైడ్ అయ్యా, మన దగ్గర ఉన్నంతలోనే ప్రజెంట్ చేద్దాం, జనాలు ఎలా స్వీకరిస్తారనేది, అంటే మనం చెప్పేటటువంటి కంటెంట్ నచ్చితే మాత్రం లైక్ చేస్తారనేది మాత్రం అర్థమైంది. అది అర్థం చేసుకోవటానికి ఎన్ని రోజులు పట్టింది, దయచేసి క్షమించండి. ఇక నుంచి మీ ముందుకు నా ఏదున్నా సరే వీడియోలన్నీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా, నా దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్ ఉన్నా లేకపోయినా సరే. ఇక ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక అనుమానం అయితే వచ్చిందండి. వ్యవస్థలు అనేవి, వ్యవస్థలు మీన్స్ కోర్టుల్లో న్యాయం దొరుకుతుంది, కోర్టులు మా అందరికీ సమానమే, కోర్టులో ఉండేటటువంటి న్యాయం అనేది అంటూ ఉంటారు కదా. బట్ నాకు ఇది తెలిసిన తర్వాత ఒక అనుమానం అయితే వచ్చిందండి. కోర్టులు అనేవి సామాన్యుడికి ఒక న్యాయం, లేదా పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళకి, రాజకీయంగా ఉన్నటువంటి వాళ్ళకి వేరే తరహాలో పనిచేస్తాయి ఏమో అనేది నాకు ఒక చిన్న అనుమానం వచ్చిందండి. ఇది ఎందుకు వచ్చింది ఏంటి అనే దానిపైన కూడా నేను మీకు క్లారిటీగా నాకు వచ్చినటువంటి సందేహాన్ని మీ ముందు పెట్టేస్తాను క్లారిటీగా. ఇప్పుడు సపోజ్ వ్యవస్థలను మేనేజ్ చేయటం కావచ్చు, కోర్టులు మేనేజ్ చేయటం కావచ్చు, ఎవరికి తెలియదు. తప్పులు చేసి తప్పించుకోవాలన్నా కానీ ఎవరి వల్ల కాదు. ఒకవేళ మనం ఏదన్నా అవినీతి చేసామనుకోండి, ఆ అవినీతి నుంచి బయటపడటం కూడా ఎవరి వల్ల కాదు. కానీ అందరికీ తెలిసినటువంటి విషయమే, పది కఠినమైనటువంటి బెయిల్ షరతులు ఉన్నటువంటి వ్యక్తి, పది కఠినమైనటువంటి షరతులు ఉన్నా సరే కోర్టు యొక్క కళ్ళు కప్పి ఇప్పటి వరకు కూడా వాయిదాలకు హాజరు కాకుండా మేనేజ్మెంట్ చేయటం అనేది ఎవరి వల్ల కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని అబ్జర్వ్ చేయండి మీరంతా కూడా. రెండు వేల పదమూడు సెప్టె సెప్టెంబర్ అనుకుంటా, రెండు వేల పదమూడు సెప్టెంబర్ నెలలో జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆయన కేసుల్లో పడినటువంటి వాయిదాలు కావచ్చు, ఆయనకి ఆ ఆయనకు వచ్చినటువంటి తీర్పులు కావచ్చు, ఒకసారి స్టడీ చేయండి. ఇప్పటి వరకు ఏ ఒక్క వ్యక్తికి కూడా లేనన్ని సార్లు వాయిదాలకి తప్పించుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి.
ఈ నవంబర్ పద్నాలుగో తేదీన సిబిఐ కోర్టు సిబిఐ కోర్టు ఏం చెప్పింది? జగన్మోహన్ రెడ్డి గారు వాయిదాకి రావాలి, నువ్వు అసలు చాలా రోజులుగా షరతులను ఉల్లంఘిస్తున్నావు, బెయిల్ షరతుల్ని, ఆ వాయిదాలకి హాజరు కావటం లేదు కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ నెల పద్నాలుగు అంటే నవంబర్ పద్నాలుగో తేదీన మీరు హాజరవ్వాల్సిందే అని చెప్పిందండి. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు వాయిదాకి తప్పించుకోవటం కోసం కోర్టుకు ఒక పిటిషన్ పెట్టారండి. నేను కోర్టుకైతే రాలేను, నేను కోర్టుకి రాలేను, నేరుగా హాజరు కాలేను, నేను ఒకవేళ అక్కడికి వస్తే భద్రతాపరమైనటువంటి లోపాలు కావచ్చు, భద్రతాపరమైనటువంటి ప్రాబ్లమ్స్ కావని రావచ్చు, అందువల్ల నేనైతే అక్కడికి రావట్లా, కావాలి అంటే నేను వర్చువల్గా అంటే జూమ్ మీటింగు ఇంకోటి ఇంకోటి ఉంటాయి కదా, అలా వర్చువల్గా నేను అటెండ్ అవుతాను అనేది కోర్టుకు పిటిషన్ వేశారండి. చూడండి, ఇన్ని వాయిదాలకు రాలేదు, బట్ ఇదైతే ఇప్పుడు ఇదైతే ఇప్పుడు ఆ కోర్టు అంగీకరిస్తుందా? ఎప్పుడు రెండు వేల పన్నెండో పదమూడులోనో సెప్టెంబర్లో ఆయన రిలీజ్ అయిన, అంటే బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి వ్యక్తి ఇన్ని సంవత్సరాలు గడిచినా సరే వాయిదాలకి ఎన్ని వాయిదాలు ఎగ్గొట్టాడండి. ఎన్ని వాయిదాలకు ఎగ్గొట్టినా సరే మరి కోర్టుల నుంచి ఆయనకి ఎలాంటి ప్రాబ్లము రావట్లేదా? ఒక మూడు వాయిదాలకి సామాన్యమైనటువంటి వ్యక్తి అటెండ్ అవ్వకపోయినా, రమ్మన్నప్పుడు రాకపోయినా, ఎన్ని కాగితాలు ఇన్నిసార్లు కాగితం పెట్టడానికి కూడా అవ్వదు, కోర్టులు ఉపేక్షించు, మరలా అరెస్ట్ వారెంట్ జారీ చేస్తారు సామాన్యులకైతే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని ఇన్నిసార్లు జరుగుతున్నా సరే చూసి చూడనట్లు ఉన్నారు? నాకు అర్థం కాని విషయం ఇది ఒక్కటేనండి. వర్చువల్గా అటెండ్ అవుతానని చెప్పారు, వర్చువల్గా అటెండ్ అవుతారంట, వర్చువల్గా అటెండ్ అవ్వగలను, అక్కడికి వస్తే భద్రతాపరమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అని చెప్పారు. అని చెప్పినప్పుడు ఆ ఛార్జ్ షీట్లు కావచ్చు, ఆయన ఉన్నాయన్నీ ఒకసారి చూడండి. నలభై మూడు వేల కోట్ల రూపాయలకు విలువైనటువంటి అవినీతి జరిగింది వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో. దాదాపుగా అరవై రెండు కం దాదాపుగా తండ్రి హయాంలో అరవై రెండు కంపెనీల్ని, షెల్ కంపెనీల్ని సృష్టించి అవినీతి చేశారు అని సిబిఐ రిపోర్ట్లో ఉంది కదా. అరవై రెండు వేల కోట్లు, అరవై మూడు వేల కోట్లు, సంథింగ్ లైక్ that. అన్ని వేల కోట్లు ఆయన స్కామ్ చేస్తే, అంత భారీ స్కాములు చేస్తే, మరి అంత అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తి మీద ఉన్నటువంటి దాదాపు అన్ని కేసుల్లో వాయిదాలకు ఎక్కడా కూడా అటెండ్ అవ్వట్లా. అది సామాన్యుడికి సాధ్యమవుతుందా? ఇన్నిసార్లు వాయిదాలకు అటెండ్ అవ్వకుండా తప్పించుకొని తిరగటం ఎవరికైనా సాధ్యమవుతుందా? ఎంత పెద్ద కుంభకోణం అండి వాస్తవానికి. దాదాపు పదకొండు కేసుల్లో అరవై రెండు షెల్ కంపెనీలు మీద అరవై మూడు వేల కోట్లు సంథింగ్ లైక్ that scam చేశారు అని చెప్పి పదకొండు కేసులు పడ్డాయి.
రెండు వేల పదమూడులో సెప్టెంబర్ పదహారు ఏమో బయటకు వచ్చారండి. దాదాపు పది కండిషన్స్ పెట్టింది కోర్టు. శుక్రవారం శుక్రవారం అటెండ్ అవ్వాలని వాయిదాలకి, సాక్షులను బెదిరించకూడదు, దేశంలో నుంచి బయటికి వెళ్ళకూడదు, విచారణను ప్రభావితం చేయకూడదు, ఇలాంటి కండిషన్లన్నీ కలిపి దాదాపు పది రకాల షరతులతోటి కోర్టు బెయిల్ ఇవ్వటం జరిగింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అయితే, అంటే ఎలక్షన్లో గెలిచేంత వరకు, రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో గెలిచేంత వరకు కూడా ఆయన ఓకే అన్ని ఫాలో చేశారు కోర్టు రూల్స్. కానీ రెండు వేల పంతొమ్మిది ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా గెలిచారో, ఆయన సీఎం అయిన తర్వాత ఎన్నిసార్లు వాయిదాలకే హాజరయ్యారండి, ఎన్నిసార్లు ఆయన ఉల్లంఘించారు కోర్టు షరతుల్ని. కానీ సీఎంగా ఉన్నప్పుడు అయితే ఓకే, ఆయనకి రాష్ట్ర బాధ్యతలు ఉన్నాయి, వారం వారం కోర్టుకి హాజరు హాజరవ్వలేటానికి ఇబ్బంది పడ్డారనుకోండి. కానీ సీఎంగా లేరు కదా, ఇప్పుడు సీఎంగా లేరు కదా, మరి ఇప్పుడు వాయిదాలకు వెళ్ళ వెళ్లకుండా ఇంట్లో కూర్చోవాల్సినటువంటి అవసరం ఏంటి? అంత అవసరం లేదుగా. ఈ రకంగా విచారణలు పడుతూ ఉండటం, విచారణలకు వాయిదాలు పడటం, ఇలాంటి డిశ్చార్జ్ పిటిషన్లు అన్నీ కూడా ఏళ్ల తరబడి క్యాన్సిల్ అవుతూనే ఉన్నాయి. జడ్జిల విషయం తీసుకోండి. జడ్జిల విషయంలో ఆయన వాయిదాలకి వచ్చి ఫైనలైజ్కి వచ్చేటప్పటికి, అంటే ఫైనల్గా తీర్పుకి వస్తుంది అనుకునే టైంలో, ఆ టైంలో జడ్జిలు లీవ్ పెట్టగానే జడ్జిలు బదిలీ మీద వెళ్ళటం, జడ్జిలుగా కూడా అంటే జడ్జిలు కూడా వాయిదాల మీద అంటే సెలవులు పెట్టడంలో కానీ లేదంటే ఆ బదిలీ అవటం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి ఆయన కోర్టు ఆయన వాయిదాలకు వచ్చేసరికి. కానీ ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకునే ప్రయత్నం అండి, అంటే వాయిదాలకు వెళ్లకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వర్చువల్గా అటెండ్ అవుతారంట. ఆయనకు మరి అంత ఎరగ తీసుకునేటటువంటి పనులే ఉన్నాయండి. ఆయన సెక్యూరిటీకి లోపం వచ్చింది అంటానికి ఆయన అసలు ఎవడైనా పట్టించుకుంటున్నాడా? ఎవడు పట్టించుకుంటున్నాడండి ఆయన వాస్తవానికి? కానీ వ్యవస్థలు అనేవి కొద్దిగా ఆలోచించాలండి. సామాన్యుల్ని ఎలాగైతే ట్రీట్ చేస్తారో, ఒక వ్యక్తి సామాన్యుడైతే ఎలా ట్రీట్ చేస్తారో, రాజకీయంగా ఉన్నా, ఏ హోదాలో ఉన్నా, ఏ పలుకుబడిలో ఉన్నా ఆ వ్యక్తిని అలాగే ట్రీట్ చేయాలి. మరి చూద్దామండి, కోర్టు వర్చువల్గా ఒప్పుకుంటుందా లేదు ఖచ్చితంగా మీరు హాజరు అవ్వాల్సిందే అంటుందా అనేది చూడాల్సినటువంటి అంశం. Thank you.